ట్రైన్ దగ్గర వచ్చేసాను.
ఏట మధుకర్ ఆత్మహత్యకు గల కారణాలు, అయితే వారి కుటుంబాన్ని పరామర్శించారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు. వారు పరామర్శించడమే కాదు, సిపి రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులపై చర్యలు తీసుకోవాలని చెప్పి వినతి పత్రం ఇచ్చారు. చెప్పండి సార్, ఇలా ఒక బీజేపీ కరుడు కట్టిన బీజేపీ నాయకుడు ఆత్మహత్య గల కారణాలు, వారిని పరామర్శించారు, వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, వారికి మీరు ఎలా అండదండలు ఉండవు?
ఒక బీద కుటుంబం నుంచి వచ్చి భారతీయ జనతా పార్టీకు అతను మొత్తం సర్వం త్యాగం చేసినటువంటి వ్యక్తి మధుకర్. అహోరాత్రులు కష్టపడి పార్టీని పెంచాలి, ప్రతిరోజు పార్టీలో చేరికలు చేసేటటువంటి వ్యక్తి మధుకర్. ఆ ప్రాంతంలో వేనేపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ పెరుగుదలకు కారణం కూడా మధుకర్. అయితే అతని ఒక పార్టీలో పనిచేస్తున్న తీరు చూసి, దూకుడు చూసి, పార్టీ యొక్క బలోపేతం చూసి కాంగ్రెస్ పార్టీ అతని పైన కుట్ర పొంది అతని ఆత్మహత్య చేసుకునేటటువంటి ఒక పరిస్థితుల్ని నిర్మాణం చేశారు. ముఖ్యంగా అతని మీద తప్పుడు కేసు పెట్టే ప్రయత్నం చేశారు. రెండోది అతన్ని బెదిరించారు. మూడోది పోలీసులు అధికారులతోని పిలిపించి బెదిరించి తప్పుడు కేసు పెడతామని చెప్పి భయపెట్టించి అతనికి ఆత్మహత్య చేసుకునేటటువంటి ఒక పరిస్థితుల్ని వాళ్ళు నిర్మాణం చేసినటువంటి సంఘటన మేము చూసాం. ఒక బీద కుటుంబం నుంచి వచ్చి ఇల్లు కూడా సరిగ్గా లేదు, ఒక కొడుకు, ఒక చెల్లె, తల్లి, తండ్రి, మనవరాలు, ఈ మనవడు ఉన్నటువంటి ఒక వాళ్ళు ఏదైతే కష్టపడుతున్నారో ఈరోజు వాళ్ళు బాధపడుతున్న తీరు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులకు వారితోని నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసేటటువంటి ఒక పరిస్థితులు వాళ్ళు క్రియేట్ చేయాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్తలుగా మారి ఇక్కడ ఉన్నటువంటి ఒక అపోజిషన్ లీడర్స్ని, ముఖ్యంగా బీజేపీ కార్యకర్తల్ని వాళ్ళు తప్పుడు కేసు పెట్టి అణచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మధుకర్ ఒక మరణము బీజేపీ ఒక కార్యకర్తలకు ఒక మా అందరికి కూడా ఒక పాఠం, గుణపాఠంగా ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడాలి. భయపడొద్దు, మనం ఆత్మహత్య చేసుకోవద్దు, మనం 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 ఎదిరించి పోరాడదాం. కేసులు పెట్టినా సరే, జైలుకు పోయినా సరే కాంగ్రెస్ పార్టీని అంతం చేసేటువంటి ప్రయత్నం మనం చేయాలి. కానీ మనం ఇటువంటి యొక్క దుస్సాహసం మనం చేయకూడదు. అయినప్పటికీ కూడా ఈరోజు మధుకర్ మరణించేందుకు మీ అందరూ కూడా చింతిస్తున్నాం. కమిషనర్ కలిసాము, కమిషనర్ కూడా మాకు హామీ ఇచ్చారు, తప్పకుండా దానిపైన దర్యాప్తు చేసి యాక్షన్ తీసుకుంటామని చెప్పి. ఇప్పటి వరకు ఆ నలుగురు దుండగులు ఏతున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, అరెస్ట్ చేయలేదు. మేము డిమాండ్ చేస్తున్నాను, వాళ్ళు అరెస్ట్ చేయాలి. ఏ అధికారి అయితే పోలీస్ అధికారి దీనికి కారకుడు అతను సస్పెండ్ చేయాలి.
మీరు మీరు చూశారు మధుకర్ కుటుంబాన్ని చాలా దీనహితులు ఉన్నారు. ఆ కుటుంబాన్ని చూస్తే మీరు మీ పార్టీ కానీ మీరు ఆ కుటుంబానికి ఎలా అండ ఉండ ఉంటున్నా ఉండబోతున్నారు? అయితే మీరు ఆ కుటుంబానికి చూపే ఆదరణ రాష్ట్ర బీజేపీ కార్యకర్తలకు ధైర్యం కలిగిస్తుంది. దీన్ని మీరు ఎట్లా తీసుకుంటారు?
తప్పకుండా పార్టీ ఆ కా ఆ కుటుంబం వెంట ఉంటుంది, అన్ని రకాలుగా ఆదుకుంటాం. అది ఆర్థిక సహాయం కావచ్చు, ఇంకేదైనా నైతిక సహాయం కావచ్చు, ఇంకా వాళ్ళకి ఏదైనా అవసరం పడితే కూడా భారతీయ జనతా పార్టీ వారితోనే ఉంటుంది.
బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ టార్గెట్ చేయకుండా బీజేపీ నాయకులపై కాంగ్రెస్ నాయకులు టార్గెట్ చేయడానికి మీరు ఎట్లా చూస్తారు?
బీఆర్ఎస్ మొత్తం ఎప్పుడో అది వీక్ అయిపోయింది, బలహీనపడ్డది. ఇప్పుడు కేవలం బీజేపీ పెరుగుతూ ఉంది. టీఆర్ఎస్ కారు గ్యారేజ్లో పడ్డది, బీజేపీ పువ్వు వెలుస్తుంది కాబట్టి బీజేపీ మీద పడ్డారు.
Okay, thank you. మొత్తానికి బీఆర్ఎస్ బీజేపీ పార్టీ మీకు రాబోయే రోజుల్లో అధికారం రాబోయే పరిస్థితి ఉంది కాబట్టి బీజేపీ నాయకులపై కాంగ్రెస్ నాయకులు దాడి చేస్తున్నారు. మేము ఖచ్చితంగా బీజేపీ కార్యకర్తలకు అండగా ఉంటాం, వాళ్ళకు ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆదుకుంటామని చెప్పి మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, ఎన్టీపీసీ నుండి.
కాంగ్రెస్ గుండాలారా ఖబర్దార్ ఖబర్దార్. దీనో కదా
నివాళులు అర్పించిన తర్వాత ప్రెస్ మీట్ అయినా
మధుకర్
ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి.
చేస్తలేను, నువ్వేంద్రా చేసేది, నువ్వు ఉండద్దు, నువ్వు
ఏం పేరు ఎస్ఐ పేరు ఏంది? చెప్పి నాకు ఫోన్ చేసి
క్యాడర్ మొత్తం నిల్ అయిపోయింది సార్. Then after ఆయన ఆయన పెద్ద ఆయన సార్. అక్క అక్క ఎటు పోయింది? చెల్లె అక్కని రమ్మనండి ఇటు. ఇటు రా తల్లి. ఇటు రమ్మ.
ఎవరైతే హింసించి అండగా ఉండాలి. ఈ మూడు కదా. మేము ఇప్పుడు పోలీస్ కమిషనరు రామగుండం గారి దగ్గరికి వెళ్తున్నాం. ఈ రెండింటి మీద ఎవరైతే అధ్యక్షుడి ద్వారా ఇప్పియండి. లేదు తల్లి, న్యాయం జరుగుతుంది. అన్న, అన్న, మీ మాట కాదు.
నువ్వు ఏడవద్దు, నేనున్నానని చెప్పినా కదా.
ఇగో ఆ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, మేమందరం ఉన్నాం.
నేనున్నా అని చెప్పినా ఎప్పుడు ఏడవకు. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నేను వస్తా. నువ్వు బేఫికర్ ఉండు.
ఓకే అన్నకు చెప్పు. ఓకేనా?
బయట
అమర్ హై ఏట మధుకర్.
బీజేపీ బీజేపీ జిందాబాద్ జిందాబాద్.
ఒక్కరైతే పోలే కదా అందరు.
లే
అయినా మీడియాని అలో చేపియాలి, ఎందుకంటే మీడియా మొత్తం మీడియా చూస్తారు కాబట్టి రేపు పొద్దున మళ్ళా.
మీకు కుల్లా చెప్తున్నాం అన్న. స్పోక్స్ పర్సన్ అన్నాడు అన్న ఏంటి అన్న మేమైతే.